మరి ఏంది? మరి అదే చేస్తున్నారు ఇప్పుడు.
కాదు సార్, మీ పని ఇద్దరిని ఆపమన్నప్పుడు ఇద్దరు ఆపినాం, మేము ఆపినాం, మేము పని మీరు ఆపట్లేదు కదా సార్.
అదే చేస్తున్నారు ఇప్పుడు నాతో. ఇప్పుడు నాతో ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు మీరు తెలుసు. ఇప్పుడు సర్జన్ గారు ఉన్నప్పుడు నా నలుగు నువ్వు రాలేదు, ఒప్పుకున్నారు రంగ సార్.
రంగనాథన్ ఉన్నప్పుడు మాకు పర్మిషన్ కూడా ఉన్నది కదా సార్.
మాట్లాడుతూ సార్, నా పర్మిషన్ ఎప్పుడు ఉన్నది?
ఆ?
వాళ్ళ పర్మిషన్ ఎప్పుడు ఉన్నది? నా ఇంజక్షన్ ఆర్డర్ ఎప్పుడు ఉన్నది?
సార్, ముందున్న పర్మిషన్ గేట్, తర్వాత ఉన్న పర్మిషన్ గేటా సార్?
నా ఇంజక్షన్ ఆర్డర్ ఎప్పుడు ఉన్నది? వాళ్ళ ఇంజక్షన్ ఆర్డర్ ఎప్పుడు ఉన్నది చూడు.
ఏది సార్? నా ఈ దీని మీద ఇంజక్షన్ ఆర్డర్ ఏమైనా క్యాన్సిల్ అయిందా చెప్పండి.
అరే కాదు, మేనగల మేనగ మరి మేడం నిన్న మాట్లాడినాం, హియరింగ్ పిలిచినాం, హియరింగ్ పిలిచిండ్రు,
మరి ఇంజక్షన్ ఆర్డర్ దీని మీద క్యాన్సిల్ ఉంటే ఈ పని ఎందుకు చేసారు సార్? మీరు డిలే చేసిలేదు సార్, మరి లేటు లంచ్ టైంలో వచ్చారు, ఈవినింగ్ టైంలో వచ్చారు.
నా దాంట్లో ఎందుకు చేసారు సార్? నాకు పర్మిషన్ ఇచ్చారు కదా.
మాకు ఇచ్చిండ్రు.
నేను మాట్లాడుతున్నాను. ఒక ఎరకల కులస్తుని ల్యాండ్ మీద కబ్జా చేస్తున్న కార్పొరేటర్ గారు, దయచేసి చెప్తున్నా, నా భూములకు రాకూడదు.
రాసుకో, రాసుకో.
నువ్వు ఉంటే మాత్రం మేము పక్కా ధర్నా చేయడానికి రెడీగా ఉన్నాము. నా భూములకు 113 గజాలు రాకూడదు దయచేసి.
జై జై జై.
ఇంతవరకు అందరూ చెప్తున్నాను, నాకు పర్మిషన్ ఉంది.
పర్మిషన్ ఉన్నది వాళ్ళకే అంటున్నాను. మనం అంత ముందుకున్నారు, పర్మిషన్ ఏమైంది? మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది ఏమైంది?
నేను అధికారులను కూడా అడుగుతున్నా, దయచేసి నా రాపనంటే అధికారుల వాళ్ళు చెక్కుపోతున్నారు.
నేను రాసి అక్కడ రాసి ఏమని ఏం రాసి
కానీ కార్పొరేటర్ గారు తన ఓన్ డిసిషన్ తో పని చేస్తున్నాడు. అంటే ఇక్కడ కులస్తులకు గౌరవం లేదా? ఎందుకు మేము ఇలా చేస్తున్నాం? ఒక్కసారి గుర్తించండి. పట్టణ డివిజన్ కార్పొరేటర్ మేము గౌరవిస్తున్నాం, ఆ గౌరవాన్ని నిలిపిస్తున్నాడు. ఇంతవరకు 2 సార్లు స్టేషన్కి వెళ్ళాం, మాకు అన్యాయం జరుగుతుంది.
ఇట్లా కాదు సార్, చెప్తున్నాము, ఇట్లా కాదు సార్ ఇప్పటి వరకు.
దయచేసి మీడియా మిత్రులారా, మాకు న్యాయం చేస్తారు. లేకపోతే ఇక్కడ వరకు చావడానికి సిద్ధంగా ఉన్నాం, పందులు కొనడానికి సిద్ధంగా ఉన్నాం. నా కులం నా ల్యాండ్ నాకు ఇవ్వాలి, నా భూమి మాకు రావాలి. ఏ కులస్తుల ఏ కలవ్యాలా, ఏ కలవ్యాలా, ఏకలవ్య జై గురు, జై గురు, ఏకలవ్య, ఏకలవ్య వారసులారా, ఏకలవ్య వారసులారా. మేము ఇదే ధర్నాకు ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ పోవడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి నా 103 గజాలకు మాత్రం రాకూడదు. నాకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది, మున్సిపల్ అధికారి నాకు ఇచ్చిన పర్మిషన్తోనే గృహం కట్టుకుని నిజంగా ఉన్నా.
నువ్వే కదా నడుపుతావు, ఇంకా చూసుకుంటావు ఇక.
నా యొక్క ప్లాట్ ఎందుకు డ్యామేజ్ చేసినారు?
ఏ సార్
ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకున్న అధికారులను చర్య తీసుకోవాలని దయచేసి మేము వేడుకుంటున్నాము.
లేదు, ఎందుకంటారు సార్? మీకు అథారిటీ ఉన్నది కదా సార్, ఇద్దరిని ఆపమని అథారిటీ ఉన్నది కదా.
ఇప్పుడు వచ్చిన కమిషనర్ కూడా మార్నింగ్ మెయిల్ పెట్టినాము, వాళ్ళు అందరూ పని ఆపుతలేరు.
ఏది వాళ్ళు ఏమంటారు సార్? మేము అథారిటీ కాదు సార్, మా బాధ ఉన్నది కాబట్టి మేము తీసుకొస్తాం సార్, మా బాధ ఉన్నది కాబట్టి తీసుకొస్తాం.
వాళ్ళు చేస్తున్నారు కనుక దయచేసి మాకు న్యాయం చేకూర్చాలని ప్రభుత్వాలను కోరుతున్నాం,
చూపెట్టాలి కదా, మా ఆర్డర్ చూపెట్టాలి కదా.
ఏ ఆర్డర్ ఏమున్నది సార్?
అలాగే మీడియా మిత్రులను కూడా కోరుతున్నాం.
తీయండి. ఈ కేసు మీద మాకు కూడా ఉన్నది ఇంజక్షన్ ఆర్డర్. ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది దాంట్లో, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది కదా.
మరి ఇస్తే తీసుకో, మరి మున్సిపల్ పర్మిషన్ తీసుకురా, మరి మున్సిపల్.
పార్టీ చేస్తే పోలీసులు తీసుకోవాలి కాదు సార్. పోయిన సిఐ వాళ్ళకి ఇస్తే, పోయిన సిఐ వాళ్ళకి ఇస్తే, పోయిన వాళ్ళ సిఐ వాళ్ళకి ఇస్తే, అంతకుముందు సిఐ అరెస్ట్ చేసింది కదా మరి మీ ఆయన అరెస్ట్ చేసింది కదా.
జైల్లో చేసిండు. వాళ్ళనట ఏమన్నా గొడవలని పోయిందట.
మేము చెప్పుకుంటాం, మేము చెప్పుకుంటాం. మా ఆర్డర్ ఉన్నది.